Hello everyone, welcome back to our channel Devaki's Delight. మార్గశిర మాసంలో చేసుకునే లక్ష్మీ గురువారాల పూజ గురించి మనం ఈరోజు తెలుసుకుందామా? ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత నుండి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఈ మాసంలో విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. అందుకని ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని అమ్మవారు కరుణిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే ఐదు గురువారాలు లక్ష్మీ గురువారాల వ్రతాన్ని చేసుకుంటారు. ఈ ఐదు గురువారాలు పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు ఒక్క గురువారమైనా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజను మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉండడం వల్ల ఈ లక్ష్మీ పూజను పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేసుకోవాలి. అదే ఈ వ్రతంలో ఉన్న విశేషం. మార్గశిర లక్ష్మీవార వ్రత పూజ విధానం దీపావళి లక్ష్మీ పూజ అలాగే వరలక్ష్మి పూజలానే ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం వైవిధ్యమైనది. మొదటి గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, అలాగే ఐదవ గురువారం పూర్ణం బూరెలు అమ్మవారికి సమర్పించాలి. మరి ఈ పూజకున్న నియమాలు ఏంటంటే, ముందు రోజే మనం ఇల్లంతా ఆవు పంచకంతో శుద్ధి చేసుకోవాలి. అలాగే దేవుడి గది అంతా కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ముందు రోజే తులసమ్మకు, గడపకు, అలాగే దేవుడి పటాలకు చక్కగా పసుపు గంధం రాసి బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. గురువారం రోజు తలస్నానం చేయకూడదు కాబట్టి బుధవారం రోజే షాంపూ లేదా కుంకుడుకాయలతో తలస్నానం చేసుకోవచ్చు. ముత్తైదువులు ఉట్టి నీళ్ళతో తలస్నానం చేయకూడదు కాబట్టి పసుపు వేసిన నీళ్లతో తల మీద నుంచి తలస్నానం చేయాలి. గురువారం నాడు తలలో చేతులు కానీ దువ్వెన కానీ అస్సలు పెట్టకూడదు. టవల్తోనే నీట్గా తుడుచుకోవాలి. గురువారం నాడు నూనెతో చేసిన పదార్థాలేవి తినకూడదు. తెల్లవారుజామునే గుమ్మంలో ముగ్గులు పెట్టుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అమ్మవారు ఇంట్లోకి వస్తున్నట్టు అమ్మవారి పాదాలను వేసుకోవాలి. రకరకాల ముగ్గులతో వాకిలి అలంకరించుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. మరిప్పుడు వ్రత కథ చెప్పుకుందామా? పూర్వం సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనములోనే కన్న తల్లిని కోల్పోయింది. తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేయించేది. ఆ సవతి తల్లి విశ్రాంతి తీసుకునేది.
కొంతకాలమునకు సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడికి కూడా ఆడించమని సుశీలనే పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క మాత్రమే ఇస్తూ తినమని చెప్పేది. ఇంటి పనులు చేయుచు మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపుమని చెప్పారు. ఆ మాటకు సుశీల మట్టితో ఒక శ్రీ మహాలక్ష్మీదేవి బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజ చేస్తూ ఉండేది. తన సవతి తల్లి ఇచ్చే బెల్లపు ముక్కను కూడా అమ్మవారికే నైవేద్యంగా సమర్పించేది. కొంతకాలానికి సుశీలకు యుక్త వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకి తగిన యువకుణ్ణిచ్చి వివాహము చేశారు. ఆమె తన అత్తవారింట్లో కూడా తనతో పాటు లక్ష్మీదేవి యొక్క బొమ్మను కూడా తీసుకొని వెళ్ళింది. అలాగ పుట్టింటి గల సిరి సంపదలు కూడా సుశీల వెంటే వెళ్ళిపోయాయి. తన అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపోయారు. ఇది తమ కోడలి అదృష్టమే అని ఆమెను ఆప్యాయతగా చూసుకున్నారు. కొంతకాలానికి సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యము అనుభవిస్తున్నారని తెలిసింది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలిలో బంగారు నాణెములు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఎంతో ఆనందించి ఆ తమ్ముడు తిరిగి ప్రయాణము చేశాడు. మార్గ మధ్యలో మార్గ మధ్యలో కాలకృత్యములు తీర్చుకొని చూడగా బంగారు నాణెములు గల జోలకర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేశారని బాధతో తను ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత కొంతకాలానికి ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్న విషయం చెప్పి దుఃఖిస్తాడు. అప్పుడు సుశీల దిగులుతో ఊరడించింది. మరల సహాయం చేయదలచి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పింది. అలా ఆ తమ్ముడు సంతోషించి తిరుగు ప్రయాణం అవుతుంటే దారిలో ఒక కుక్క వరాహాలు కల అతని చెప్పును నోటి కొరుక్కుని పారిపోయింది. మరల దుఃఖించి అతను ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఈ విషయము కూడా సుశీలకి తెలిసి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడిని ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పింది. మళ్ళీ తిరుగు ప్రయాణంలో తన తమ్ముడు ఒక చోట కూర్చొని చద్ది తినుచుండగా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయని దొంగలించుకొని వెళ్ళిపోయాడు. ఇది గ్రహించిన ఆ తమ్ముడు మరల బాధపడి తన దురదృష్టం ఇంతే అని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదిలా ఉండగా సుశీలకు తన పుట్టింటి వారిని చూడాలనే కోరిక కలిగి ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళింది. తన తమ్ముడు ద్వారా జరిగిన విషయం తెలుసుకొని మళ్ళీ విచారించింది. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టడానికి ఏమి చేయాలో అని తీవ్రముగా ఆలోచించింది. తను నిత్యము పూజించే శ్రీ మహాలక్ష్మి దేవిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవతి తల్లే మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలని నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకొని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమైంది. మొదటి లక్ష్మీవారము నాడు నియమనిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయాలని, ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవితి తల్లికి చెప్పింది. కానీ ఆ సవితి తల్లి పిల్లలకు భోజనపు పెడుతూ ఆకలికి తట్టుకోలేక తాను కూడా చెద్దనము తినేసింది. ఉపవాస దీక్షను ఆమె పాటించలేకపోవడంతో కనుక మరుసటి లక్ష్మీవారము ఈ పూజను చేయమని సుశీల చెప్పింది. రెండవ లక్ష్మీవారము ఆ సవతి తల్లి స్నానము చేసి తలకు నూనె రాసుకుంది. ఇది అమంగళమని కనుక ఈ పూజను మరుసటి వారము చేయమని సుశీల తన తల్లికి చెప్పింది. మూడవ లక్ష్మీవారం సాయంత్రం ఆ సవితి తల్లి పిల్లలకు జడవేసి తను కూడా తల దువ్వుకున్నది. సంధ్యా సమయములో కేశాలంకరణ అమంగళమని కనుక ఆ పనికి సుశీల విచారించింది. మరుసటి లక్ష్మీవారము తన సవితి తల్లిని నిష్టగా ఉంచాలని ఆమెను ఒక గృహమున కూర్చుండబెట్టి బయట గడి వేసింది. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకుంటూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహ ద్వారము వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినేసింది. ఈ విషయము తెలిసి సుశీల చాలా బాధపడింది. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చేసింది. ఈ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెళ్ళిపోకుండానే మంచి అవకాశము చేజారిపోకూడదని గ్రహించి ఈసారికైనా ఎట్లా అయినా తన సవితి తల్లితో పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లిని కొంగుకు కట్టుకొని ఏ విధమైన నియమ భంగమును కలుగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రమున తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించింది. పూజానంతరం ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను స్వీకరించలేదు. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేసినప్పుడు ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టినది. ఆ దోషము వలన నేను ఆమె నైవేద్యాన్ని స్వీకరింపలేను అని చెప్పింది. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా అటులనే అని అమ్మవారు పలికి నివేదనను స్వీకరించింది. వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందాలని వరము ఇచ్చెను. ఆ ప్రభావము వల్ల తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగాయి. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్ష్మీవారాలు నియమ నిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదనము చేయుచు వారిరువురి కుటుంబములు సుఖ సంపదలతో ఆనందంగా ఉండిరి. కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఐదు గురువారాలు కూడా అదే కలశాన్ని పూజించుకోవాలి. లేదంటే కలశం లేకుండా కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. అమ్మవారి దీవెనలు మీ మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and keep supporting me. Thank you. Bye.